నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డిలు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 8 వార్డుల్లో ఒక్కొక్కరుగా ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు కంటోన్మెంట్ లో ప్రచారం చేసిన అనంతరం పలువురు ఎమ్మెల్యేలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత గెలవడం ఖాయమని మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో కాంగ్రెస్, బీజేపీలు దేశానికి చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. డిఫెన్స్ ప్రాబల్యం ఉండే కంటోన్మెంట్లో ఎన్ని సమస్యలున్నా కాంగ్రెస్, బీజేపీలు పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీకి అసలు ఓట్లడిగే హక్కే లేదని, తెలంగాణలో ఆ రెండు పార్టీలు అవుట్ అని చురకలంటించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన చేతకావడం లేదని మల్లారెడ్డి ఘాటుగా విమర్శించారు. సీఎం రేవంత్ పాలనపై దృష్టి పెట్టకుండా ఒట్టు పెట్టడం సమంజసం కాదన్నారు. కేసీఆర్, కేటీఆర్ పై తిట్ల పురాణం బంద్ చేసి ప్రజలకు ఏం చేయాలో రేవంత్ ఆలోచించాలని హితవు పలికారు. వెంటనే రైతు రుణమాఫీ, రైతు బంధుతో పాటు పెన్షన్లు ఇవ్వాలని మల్లారెడ్డి డిమాండ్ చేశారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్, బీజేపీ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని మాజీ మంత్రి మల్లారెడ్డి తేల్చి చెప్పారు. మొన్నటిదాకా బీజేపీలో ఉన్న వ్యక్తి హఠాత్తుగా కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా మారాడని మండిపడ్డారు. ఆయనకు నిలకడ లేదని, రేపు మళ్లీ బీజేపీలోకి వెళ్లినా ఆశ్చర్యం లేదన్నారు. కాబట్టి ముస్లిం మైనారిటీతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆలోచించి ఓటేయాలన్నారు. ప్రతి ఒక్కరికి మంచి చేసిన దివంగత ఎమ్మెల్యే సాయన్నను ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలన్నారు. కష్టకాలంలో ఉన్న సాయన్న కుటుంబానికి అండగా నిలిచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితను భారీ మెజారిటీతో గెలిపించాలని మల్లారెడ్డి కోరారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా నివేదిత, మల్కాజ్గిరి ఎంపీగా రాగిడి లక్ష్మారెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. 10 ఏళ్లుగా బీఆర్ఎస్ సర్కార్ చేసిన పనులన్నీ ప్రజల ముందున్నాయని గుర్తు చేశారు. అన్ని రకాల కార్యక్రమాలతో జంట నగరాల్లో అద్భుతంగా అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ది అన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఏమైనా కుట్రలు చేస్తున్నాయని ఆయన విమర్శించారు.
పొత్తు పొడగొట్టి ఇష్టం ఉన్నట్టు కేసీఆర్ని తిడితే ప్రజలు గుర్తుపట్టరా? పని చేస్తారని వాళ్ళని తిడితే ప్రజలకు అర్థం కాదా? సడన్ గా మా కేసీఆర్ గారు బస్సు యాత్ర పోతే TV9లో మాట్లాడితే అందరికి అర్థమయ్యేటట్టు చెప్తే ప్రజలంతా కళ్ళు తెరిచి, ఓయమ్మో ఇంత పెద్ద గొప్ప మహాత్ముని, ఇంత పెద్ద తెలంగాణ దేవుణ్ణి వీళ్ళు నడమంత్రం సిరలు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళని తిడుతున్నారు. ఆ పెద్ద మనిషిని హైదరాబాద్ అంతా కూడా అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ కంపెనీలతో నింపి పడేస్తే ప్రపంచ 9 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తే ఆ కేటీఆర్ పట్టుకొని తిడితే, కేసీఆర్ పట్టుకొని పెట్టి వాళ్ళ బిడ్డను కూడా జైలు వేసి ఇవన్నీ చేస్తే ప్రజలు ఊరుకుంటారా చెప్పు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, గెలువను ఛాలెంజ్ చేస్తారు, గెలుమనాలను బాబు, మా బిడ్డ నివేదిత గ్యారంటీ గెలుస్తున్నది. మా తమ్ముడు రాగి లక్ష్మారెడ్డి గ్యారంటీ. ప్రజలంతా మా దగ్గర ఉన్నారు. మేము పని చేసినాం. నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా, మంత్రి ఉన్నా, ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా 2 సార్లు 3 సార్లు ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నాం. మేము ప్రజలకు నీరు ఇచ్చినాం, మేము కళ్ళల్లో ఒత్తులేసుకున్నాం, కడుపు చంపుకున్నాం, రాత్రి పగలు ప్రజలేంబడి ఉన్నాం, ప్రజలకు అన్ని రకాల కూడా అభివృద్ధి చేసినాం. మాకు ఓటు అడిగే హక్కు మాకే ఉంది. ప్రజలు మేము ఎప్పుడు మోసం చేయలేదు, ప్రజలకు ఎప్పుడు మేము ఇబ్బంది పెట్టలేదు. ప్రజలకు రోజు ప్రజలలో ఉన్నాం, ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నాం. ఈరోజు ప్రజలలో పోతే ఎంత ఆదరణ వస్తుంది, ఎంత ఆదరణ వస్తుంది, ఎంత ఆదరణ వస్తుంది. అసలు మామూలు ఆదరణ లేదు బాబు. అసలు మేము పోతా ఉంటే ఇప్పుడు మా కేసీఆర్ గారు బస్ యాత్ర పోతే ఏం పబ్లిక్, ఏం పబ్లిక్, ఏం పబ్లిక్, అసలు అర్థమైతలేదు. అది అసలు వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ రెండు దిమ్మ తిరిగిపోయినాయి వాళ్ళకు. వాళ్ళు అవుట్ అయిపోయిన వాళ్ళకి తెలిసిపోయింది. ఓ అమ్మో రామరామ, వాళ్ళు ఫస్ట్ మంత్ ఏదో జోరు మీద ఉందనుకున్నారు, సెకండ్ మంత్ ఇక మాకే తిరుగులేదు అనుకున్నారు, థర్డ్ మంత్ వస్తే గల ఆడికాడికి అనిపిస్తుంది, ఇక ఫోర్త్ మంత్ వస్తే గల మొత్తం కుప్పకూలిపోయింది కాంగ్రెస్ బీజేపీ. లేదా ఆదరణ మీకు కూడా తెలుసు, కాకపోతే అందుకే నవ్వుతున్నారు మీరు. అసలు బీజేపీకి కాంగ్రెస్కు ఓటు బ్యాంకు లేనే లేదు, ఒక లీడర్ లేడు. ఇగో మా కృష్ణన్న 3 సార్లు గెలిచింది. వాడు ఏమైనా బీజేపీని కాంగ్రెస్ చూపియాడ. ఇప్పుడు మా అన్న 2-3 సార్లు గెలిచింది, చూపిరా. ఓటు లేరు, క్యాడర్ లేరు, ఓటర్స్ అంతా మా ఎందుకంటే పని చేస్తాం. 36 ఫ్లైఓవర్లు కట్టించింది మా కేటీఆర్ గారు సిటీలో. ఎక్కడ కూడా సిగ్నల్ ఫ్రీ ప్రయాణం చేస్తే అంత గొప్ప పని చేసిండు. వాళ్ళని పట్టుకొని వీళ్ళు మంత్రులు సీఎం కాడికి వెళ్ళి తిడుతురా. ఆ బీజేపీనేమో వాళ్ళు ఒక ఫేమస్ అయిపోయింది గాడిద గుడ్డు బొమ్మ పట్టుకొని, వాళ్ళేమో గాడిద గుడ్డు బొమ్మ అంటారు, వాళ్ళేమో గాడిద గుడ్డు పెట్టి అంటారు. వీళ్ళేం చేసారు? గాడిద గుడ్డు వాళ్ళు గాడిద గుడ్డు ఇస్తే వీళ్ళేం చేశారు? గాడిద గుడ్డు తింటారా? ఇప్పుడు గాడిద గుడ్డు బీజేపీ ఇచ్చింది, మరి వీళ్ళేమి ఇచ్చారు ప్రజలకు? 2000 ఇస్తాను, 4000 ఇచ్చినావా? 10,000 15,000 ఇస్తాను ఇస్తున్నావా నువ్వు రైతు బంధు? నువ్వు మహిళలకు మా చెల్లెళ్ళకి ఇస్తున్నావా 2500? అవన్నీ ఇస్తేనేమో ఆ బొమ్మ పెట్టుకున్నా నడుస్తుంది. నువ్వు కూడా గాడిద బొమ్మనే పెట్టుకొని గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నావు. అది లెక్క నాది. నువ్వు ఇచ్చినాక నేను ఇచ్చినా 4000 ఇచ్చినా, నేను దమ్మున్నోని, నేను సీఎంను మాట. ఏంది సీఎం కేసీఆర్ని తిడతాడు, కేటీఆర్ని తిడతాడు, టేబుల్ల మీద ఒట్టేస్తారేమో. ఒట్లేసే వాళ్ళకి ఎవరికైనా బరకత్ ఉంటుందా? ఒట్లే వాళ్ళు తింటారా? అవనమ్మకం ఉన్నోళ్ళు, అవగాహన లేనోళ్ళు, ఆయన మీద వాళ్ళకు నమ్మకం, నా మీద నాకు నమ్మకం లేనోళ్ళు ఒట్లు తింటారు. ఒట్లెప్పుడు మన పెద్ద మనుషులు చెప్తారు, హెచ్చుగాంతి కాదురా ఆయన ఒట్లు తినొద్దని చెప్తారు. మంచిది కాదురా ఒట్లు. ఒట్లు ఎప్పుడు తింటారు? వాళ్ళ పానం పోతుంటే ఒట్లు తినాలి. అట్లా నాకు మా పెద్ద అమ్మమ్మ నాయనమ్మ చెప్పు, మర్చిపోయి ఒట్లు తినవద్దు. వీళ్ళు ప్రతి మీటింగ్లో ఒట్టే తింటుండే మన సీఎం.
అసలు మంచిది కాదా? తన మీద తనకు నమ్మకం లేనోళ్ళు, అవనమ్మకం ఉన్నోళ్ళు, అవగాహన లేనోళ్ళు ఇవంతా ఒట్లు తింటారు. అది మంచిది కాదు. వాళ్ళు పని చేసేవాడు ఒట్టు ఎందుకు తింటాడా? వేసి పాడదే అప్పులు అప్పు. ఇప్పుడు మేము 7 లక్షలు అప్పు చేసినాం, మనం ఆంధ్ర 14 లక్షలు అప్పు చేసినాం. నువ్వు అప్పు చేసేసాయి, 4,000 వేసాయి, 2,500 మా చెల్లెళ్ళకి వేసాయి. నీకేమంటున్నా చెప్పు, నిన్ను ఎవరు ఆపుతున్నా? నువ్వు సీఎం కాదా? ఇంకా ఆపేది ఎందుకా? మాట ఇచ్చినావు కదా నువ్వు. 9 తారీఖు రైతు బంద్ చేస్తున్నావు, రైతు మాఫీ చేస్తున్నావు, చేసి తప్పేముంది? 15 ఆగస్టు ఎందుకు, ఇంకా 20 ఆగస్టు ఎందుకు చెప్పు? ఏదైతే పని అయిపోతుంది కదా. కాబట్టి దయచేసి పబ్లిక్ అర్థమైపోయింది, మాకే బాధ అనిపిస్తుంది, ప్రజలు కూడా ఇబ్బంది పడుతుంది. ఈ తిట్ల పురాణం బంద్ చేసి ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి పని చేసేది నేర్చుకోమని ఆ మంత్రులకు నేను కూడా ఉచిత సలహా ఇస్తున్నాను. ఎందుకంటే అది పద్ధతి కాదు. ఓ గవర్నమెంట్ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, 1.8%లో మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు ఎంత పర్సెంట్ మిమ్మల్ని ఎన్నుకున్నారు? మీరు సీఎం అయ్యారు, మంత్రులు అయ్యారు, మీరు ప్రజలకు సేవ చేయండి. మీరు ఇచ్చిన మాట ఏంటి? మేము ఎందుకు మేము తిడుతున్నాం? మేము మిమ్మల్ని మేము వేయమంటున్నాం, 6 గ్యారెంటీలు చేయండి అయినా, 5 ఏళ్ళు మీరే ఉంటున్నారు అయినా మంచిగా చేసుకోరు అని. బీజేపీ కూడా వాళ్ళకు ఓటాడికి హక్కు లేదా? వాళ్ళకు సిలిండర్ 1200 తీసుకుపోయింది. ఇప్పుడు వీళ్ళు కూడా జీరో కరెంట్ అంటున్నారు, కానీ ఎవరికో 10 మందికి మేము 10,000 పంచినాం చూడు, అప్పుడు అట్లా అయిపోయింది పరిస్థితి. 10 మందికి వచ్చింది, 100 మందికి రాలేదు కరెంట్. ఉల్టా పంచాదా ఇది? వాళ్ళది వాళ్ళే తెచ్చుకున్నారు ఈ కరెంట్ 0%. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ప్రజలందరూ కూడా, ఇప్పుడు సాయన్న బిడ్డ ఉన్నది, ఈయన మీద కాంగ్రెస్కి వెళ్ళి ఎవరు నిలబడ్డరా? గణేష్. ఆయన మొన్నటిదాకా ఏ పార్టీలు ఉన్నాడా? బీజేపీలో. బీజేపీలో మాట్లాడుకొని బీజేపీలో ఉండి మొన్న ఎలక్షన్లో వీళ్ళ అక్కతో చెల్లెలతోటి బీజేపీలో ఉండి నిలబడి సెకండ్ ప్లేస్ వచ్చి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి మారవలసిన అవసరం ఏముంది? అంటే నువ్వు కాంగ్రెస్తో లోపాయకారం మాట్లాడుకున్నావు. నేను ముస్లిం సోదరులకు అందరు కూడా మనవి చేస్తున్నా, మీరు ఈ గణేష్కు కాంగ్రెస్కు ఓటేస్తే అది బీజేపీకి వేసినట్టే. ఆయన ఇప్పుడు గెలవగానే పుసుకున గెలిచిండు అనుకో, మళ్ళీ బీజేపీలోకి పోతాడు ఆయన. అది మాట్లాడుకోనే వచ్చిండా. అందుకే మీకు ఇదంతా ఫిక్సింగ్, మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది ఇక్కడ అంతా కంటోన్మెంట్. అందుకే ప్రజలు ఎవ్వరు నమ్ముతలేరు. ప్రజలు ఎవరు నమ్ముతున్నారు? సాయన్న బిడ్డను 30 ఏళ్ళ సంది కడుపుని చంపుకొని సొంత ఇల్లు లేకుండా మన కంటోన్మెంట్లో డబల్ బెడ్రూమ్లు కట్టించి ప్రతి ఒక్కరికి సేవ చేసి ఫ్రీగా వాటర్ ఇచ్చి అందరికీ సేవ చేసి కంటోన్మెంట్ అన్ని రకాలు కూడా వాళ్ళకు సేవ చేసి మనకి అలా ఇంత అభివృద్ధి చేసిండు. ఆయనకు ఒకనాడు బీజేపీ ఉన్నది సెంట్రల్ 10 ఏళ్ల సంది, నేను కూడా ఎంపీ ఉన్నట్టు 5 ఏళ్ల కింద. ఎంత బాధనే కంటోన్మెంట్లో. మనం పాకిస్తాన్లో ఉన్నామా కంటోన్మెంట్ ఉన్నామా అంత బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. అప్పుడైతే నేను డిఫెన్స్ మినిస్టర్ని కూడా పిలుచుకొచ్చినాను. అరే చిన్న పూరి గుడిసె ఇల్లు కూలిపోతుంది, వర్షానికి కూలిపోతుంటే కూడా మనం రిపేర్ చేసుకునే పరిస్థితి లేదా? అంత గోస.
పిచ్చిల్ లేని కానీ, మట్మోడ్ కానీ, సిక్ విలేజ్ కానీ, యాడ ఉన్న ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, యాడ ఉన్న గుడిసెలు అవే ఇల్లు. 50 ఏళ్ళు నేను పుట్టినప్పటి సంది చూస్తుంది కంటోన్మెంట్లో. అప్పుడు ఎట్లుండే ఇల్లు ఇప్పుడు కూడా ఏమి లేదు. మరి కంటోన్మెంట్లు వాళ్ళు బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న ఎంపీ అయిందనుకో, నా లెక్క దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు. దయచేసి అందరికి కూడా చెప్తున్నా, మన రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీ గెలిపియాలి. గెలుస్తున్నాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా, డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము. మా ఎంపీ గెలుస్తున్నాడు, మా ఎమ్మెల్యే గెలుస్తున్నాడు, గొప్ప ఛాలెంజ్ చేస్తాం మేము ఈ 2 సీట్ల మీద. ఎందుకంటే గ్యారెంటీ ప్రజలు మా దగ్గర ఉన్నారు. మేము ప్రజలకు సేవ చేస్తాం, అన్ని రకాల సేవ చేస్తాం. మాకు ఓటు అడిగే హక్కు ఉన్నది కాబట్టి మాకు ఆ నమ్మకం కూడా వచ్చింది. మా కేసీఆర్ అయ్యా కాలుకు నొప్పి అయినా, ఆపరేషన్ అయినా, బస్సు యాత్ర ఊరు ఊరు జిల్లా జిల్లా ప్రజలు ఎంత పెద్ద ఆదరణ. అసలు కాంగ్రెస్ బీజేపీకి మనుషులే లేరు, సభలన్నీ ఫెయిలు, ఎక్కడెక్కడ ఫ్లాపు, వాళ్ళ షోలన్నీ ఫ్లాప్ షోలు పోతున్నాయి, పరేషాన్ అవుతున్నారు వాళ్ళు. మేము 10, 11 అంటున్నాం, మాకు 14 కూడా రావచ్చు, మాకు లెక్క కూడా తెలుస్తలేదు. ఎందుకంటే రోజు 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 మా గ్రాఫ్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ఇలా 38, 30, 42, వాళ్ళది 28 బీజేపీ, 27 కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర. అంత ఘోరం, అసలు నాకే విచిత్రం అనిపిస్తుంది. అంత గ్రాఫ్ పెరిగిపోయింది, అంత ఇది వచ్చేసింది. మా అన్న ఎన్ని నోములు మోసిండు, ఎంత కష్టపడ్డాడు, ప్రజలకు, పేద ప్రజలకు ఎంతో సేవ చేసిండు ఆయన. మంచి 25 ఏళ్ళ సంది సేవ చేసుకుంటుండే, అవన్నీ సక్సెస్ అవుతున్నాయి. ఆమె కూడా వాళ్ళ నాయన మీదికెళ్ళి, వాళ్ళ బిడ్డ, వాళ్ళ అక్క చెల్లె మీదికెళ్ళి చూస్తున్నారు. సాయన్న మీదికెళ్ళి మిమ్మల్ని కూడా చూస్తున్నాడు అందరినీ. జర మంచిగా రాయండి, మంచిగా చూడుర్రి, మంచిగా పేపర్లో పెట్టర్రి. ఎందుకంటే ఆయన మీ అందరికి కూడా సేవ చేసిండు, కష్టపడ్డాడు 30 ఏళ్ళ సంధి. ఆయన ఆత్మశాంతి కావాలంటే మన సాయన్న బిడ్డను గెలిపియాలి మనం. కాబట్టి మనం ఆ సాయన్న రుణం తీర్చుకోవాలంటే సాయన్న బిడ్డకు ఓటేయాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. తప్పకుండా భారీ మెజారిటీతో మేము గెలుపబోతున్నాం. అందరికి కూడా జూన్ 4 నాడు ధూమ్ ధామ్ ధూమ్ మచాలే. అందరికి కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.